Audio Jungle.
Welcome to S News India. నేను మీ సుమన్. ఈరోజు ప్రధానంగా ఒక విషయం మీద మాట్లాడదాం అనుకుంటున్నాను. అది యువత. యువత అంటే దేశానికి వెన్నుముక. కానీ ఈ ఈ తరం యువత ఏం చేస్తున్నారు? ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో బానిస అయిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్ చెప్పనవసరం లేదు, యువతను పక్కన పెట్టండి, మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కూడా బానిస అవుతున్నారు. దాంట్లో అశ్లీలత అంతగానం పెరిగింది. సరే, ఈ విషయం ఎందుకంటారా, మీకు ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను, అవి చూడండి. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడండి.
మీరు సింగిలా? లైఫ్ చాలా బోరింగ్గా ఉందా? సో don't worry, మనలాంటి సింగిల్స్ అందరి కోసమే ఒక ట్రస్టెడ్ యాప్ వచ్చేసింది. అదే ఫ్రెండ్ యాప్. నేనైతే ఫ్రెండ్ యాప్ని డౌన్లోడ్ చేసి నా ఫ్రెండ్స్తో చాలా బిజీ అయిపోయాను. సో మీరు కూడా వెంటనే ఫ్రెండ్ యాప్ని డౌన్లోడ్ చేయండి, మీకు తగిన ఫ్రెండ్ని ఎంచుకోండి.
ఎందుకు ఫ్రెండ్షిప్ యాప్ని యూజ్ చేయడానికి మనీ పే చేయాలి? అది ఫ్రీగా ఉండాలి కదా. <laughs> నాకు అర్థమైంది, ఫ్రీగా దొరికేవి ఎవరికి నచ్చవు చెప్పండి. కానీ దోస్త్ యాప్లో మనకి జెన్యున్ కనెక్షన్స్ దొరుకుతాయి. కానీ దానికి ఎంతో కొంత అవసరం ఉంటుంది కదా. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా? మనం ఇది ట్వంటీ రూపీస్ కన్నా తక్కువలోనే ట్రై చేయొచ్చు. నన్ను అడిగితే ఏ డిస్ట్రాక్షన్స్ లేకుండా రియల్ కాన్వర్సేషన్స్ని ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు ర్యాండమ్ కాన్వర్సేషన్స్ కన్నా ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే దీన్ని ఖచ్చితంగా ట్రై చేయాలి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా వర్త్.
ఇప్పుడు మీరు చూసింది ఫ్రెండ్ యాప్, దోస్త్ యాప్. ఇట్లాంటి మన తెలుగు రాష్ట్రాలలో పదిహేను నుంచి ఇరవై యాప్ల వరకు అఫీషియల్గా ఉన్నాయి. వీటి ఉద్దేశం ఏంటంటే, మీరు డబ్బులు పెట్టండి, బహిరంగంగా అంటే ఆన్లైన్లో వ్యభిచారం చేయండి అని చెప్తున్నారు. మరి దీన్ని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు? అసలు వీటి ఉద్దేశం ఏంటి అంటే, మీరు ఒంటరిగా ఉన్నారా, ఒంటరిగా ఫీల్ అవుతున్నారా, మీకు అమ్మాయి కావాలా ఇళ్ళకి రండి, మీకు అబ్బాయి కావాలా ఇళ్ళకి రండి, పదిహేను రూపాయలు కట్టండి, గంట సేపు వీడియో కాల్ మాట్లాడండి, డేట్కి వెళ్ళండి అంటున్నారు. మరి ఏ గవర్నమెంట్ అయినా ఎందుకు దీనిపై స్పందించట్లేదు? దీనివల్ల మన ఇంట్లో ఉన్న పిల్లలు కానీ, ఇప్పుడున్న యువత కానీ, ఆల్మోస్ట్ యువత ఖరాబ్ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ ఇన్స్టాగ్రామ్ వల్ల ఎయిటీ పర్సెంట్ యువత అనేది లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఈ యాప్ల వల్ల చాలా ప్రమాదం ఉంది. ఈ యాప్పై గవర్నమెంట్ అనేది స్పందించాలి, కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మా ఎస్ Snews India నుంచి మేము కోరుతున్నాం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎస్ Snews India. నేను మీ సుమన్.